Good morning friends, welcome back to our channel Janatha Travelider. ఈరోజు అయితే మనం ఒక చిన్న short ride, water falls ride అయితే వేస్తున్నాం అనమాట. కరెక్ట్గా నేను లీలా మహల్ జంక్షన్ Tirupati లో అయితే ఉన్నాను. చూసుకోవచ్చు, నా బ్యాక్ సైడ్ స్టేట్ బ్యాంక్ దగ్గర అయితే ఉన్నానన్నమాట. నేను యశ్వంత్ అండ్ తేజ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, ఇంకా రాలేదు. ఇప్పుడు కరెక్ట్గా టైము 5:37 అవుతుంది. ఇంకో 10-15 మినిట్స్లో అయితే మేము ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. మన వీడియో ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే కొట్టట్లేదు గైస్. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చలో గైస్, ఇప్పుడే మల్లెమడుగు డ్యామ్కి అయితే స్టార్ట్ అయ్యాము. అండ్ తేజ అండ్ యశ్వంత్ అయితే వచ్చేసారు. మీరు చూసుకోవచ్చు, ఫ్రంట్ మొత్తం 3 బైక్స్ అయితే వేసుకొని వెళ్తున్నాం ఈరోజు. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక 18 to 20 kilometers అయితే ఉంటుందన్నమాట ఈ రైడ్. చాలా బాగుంటుంది అక్కడ డ్యాము. అందులో నైట్ వర్షం పడడం వల్ల అక్కడ గ్రీనరీ కూడా చాలా ఎంబోజ్డ్గా ఉండొచ్చు. మనం ఇంకా డైరెక్ట్గా స్పాట్కి వెళ్ళిపోయి అయితే మాట్లాడుకుందాము. గైస్, ఇప్పుడే మనం కరకంబాడి రైల్వే బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాల్సి వస్తుంది. కరకంబాడి రైల్వే బ్రిడ్జ్ అయితే కొత్త రోడ్డు వేశారు ఇక్కడ మనకి, సిమెంట్ రోడ్డు మీరు చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడికి 10 కిలోమీటర్స్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక 2 to 3 kilometers అయితే ఉండొచ్చు. రైల్వే బ్రిడ్జ్ ఎక్కిస్తున్నాము, రైల్వే బ్రిడ్జ్ ఎక్కిస్తున్నాము. అబ్బో, టాప్ గేర్ వేసుకోవాల్సి వస్తుంది ఇక్కడ. ఇక్కడ ఫుల్ అప్ ఉంది గైస్, చూడండి. కడప, Tirupati కడప రూట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. ఇమీడియట్గా అక్కడి నుంచి రోడ్ ఎక్కగానే అక్కడి నుంచి రైట్ తీసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. గైస్, ఇది ఆల్మోస్ట్ ఒక చిన్న విలేజ్ అనమాట. ఇక్కడ సందులు గొంతులు చూసుకొని మేము డ్యామ్ కోసం అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ కరెక్ట్గా అయితే అడ్రస్ తెలీదు, మేము వాళ్ళని వీళ్ళని విలేజర్స్ని తెలుసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ డ్యామ్ రోడ్కి అయితే ఎంటర్ అయిపోయాము. చూసుకోవచ్చు మీరు, మొత్తం ఆఫ్ రోడ్ అనమాట. ఇక్కడ కంప్లీట్ ఆఫ్ రోడ్డు. అందరూ లేసి లేసి తొక్కుతున్నారు సైకిల్. హిల్ వ్యూ చాలా బాగుంది కదా, ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలుకి. ఈ ప్లెజెంట్ అట్మాస్ఫియరు, ఈ బర్డ్స్ సౌండ్ అసలు చాలా సూపర్గా ఉందన్నమాట.
కంప్లీట్ ఆఫ్ రోడ్. అబ్బా అబ్బో, చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. బట్ మనదైతే మౌంటైన్ బైక్ కాబట్టి అంతగా స్కిడ్ అవ్వదు. సూపర్ అల్టిమేట్ వ్యూ పాయింట్ ఇది. ఆల్మోస్ట్ డ్యామ్ దగ్గరకైతే వచ్చేసాము గైస్. మీరు చూసుకోవచ్చు నా బ్యాక్ సైడ్ చూడండి, హిల్ స్టేషను ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట. కంప్లీట్ గ్రీనరీ అనమాట. చూడండి మొత్తం మేమైతే సైకిల్స్ వేసుకొని ఇక్కడ గ్రీనరీలో అయితే పెట్టేసాము. ఇక్కడ కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నాము, కొన్ని స్నాప్స్ అయితే తీసుకున్నాము. చాలా బాగుందన్నమాట. చుట్టూరు హిల్ వ్యూ, చుట్టూరు హిల్లు. మేమైతే మధ్యలో డ్యామ్ మధ్యలో ఉన్నాం. ఒకవేళ వాటర్ కానీ వస్తే ఇలాగే ఫ్లో అవుతుంది. ఇక్కడ కంప్లీట్ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి ఇక్కడ గైస్. చూడండి ఇక్కడ చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయన్నమాట. అక్కడ ఈ బ్రిడ్జ్ ఉంది కదా, డ్యామ్ బ్రిడ్జ్. ఇక్కడైతే మేము దీనిపైన అయితే ఎక్కాలనుకుంటున్నాము. చూడండి ఇక్కడ పొదల్లో చెట్లల్లో ఇష్ట ప్రకారం ఎట్ట పడితే అట్ట. ఇక్కడైతే మెట్లున్నాయి. ఓయమ్మో సరైన అడ్వెంచర్ ఇదే. ఆహా, చిన్న కథ కాదా? ఓహో ఆహా. ఎక్కు ఎక్కు ఎక్కు. అబ్బా ఇది సైకిల్ కాబట్టి మనం ఎట్ట ఎక్కగలుగుతున్నాం.
ఆ స్మెల్, తులసి స్మెల్ ఏమొస్తుంది, చెట్లు తొక్కిస్తా ఉంటే.
అదే కానీ బైక్లో ఏంట. అమ్మా మొత్తానికి ఎక్కేసాం గైస్. కష్టపడ్డాము, బాగా చెమటలు పట్టాయి. ఓకే అదే సూపర్. ఇక్కడ నుంచి సూపర్ వ్యూ చూడండి గైస్, అల్టిమేట్ వ్యూ మొత్తం కంప్లీట్. ఇక్కడ నుంచి అయితే వాటర్ వస్తాయి అనమాట. ప్రస్తుతానికైతే వాటర్ లేవు. ఇక్కడ నుంచి వాటర్ వస్తే కంప్లీట్ మొత్తం ఇదంతా వాటర్ వచ్చేస్తుంది. చాలా పెద్ద డ్యామ్ అనమాట. మీరు అక్కడ చూసుకోవచ్చు, అవంతా శేషాచలం తిరుమల హిల్స్ అనమాట. అదే Guys ultimate experience అనమాట. డ్యామ్ పైన దొక్కుతుంటే ఎక్స్ట్రాడినరీగా ఉంది, సూపర్గా ఉంది గైస్. ఇక్కడ డ్యామ్ పైన సైకిల్ తొక్కడం ఏందిరా అని అనుకుంటున్నారా? తొక్కుతున్నాం మరి అది.
Filling up every space, no privacy. And silently, it could build and build until you finally see, whoa, it's taking over, damn, no closure, moving.
పెద్ద ఏడదాకా పోద్ది ఇది?
ఓ కడగపోతాం.
కొండ పైకి ఎక్కచ్చా?
కొండపై చెట్టు కడికి పెట్టుకుని పోవాలి.
సరే పెద్ద. ఓయమ్మో, ఇది చాలా సన్నంగా ఉంది, ఇదే చాలా సన్నంగా ఉంది ఇది. అదే జస్ట్ సైకిల్ పడుతుంది, ఆపోజిట్ ఎవరు మనిషి వచ్చినా కానీ మనం దిగేయాల. బర్రెలు వస్తే ఏంది పరిస్థితి? అవి ఎత్తేస్తాయేమో మనల్ని. ఎక్కచ్చా అదే లెక్క. అబ్బా, మొత్తానికైతే ఫైనల్గా ఒక పాయింట్కి అయితే చేరుకున్నాము. మీరు చూసుకోవచ్చు, కంప్లీట్ హిల్ అనమాట. ఇక్కడ నుంచి అయితే ఉంది ఫారెస్ట్ ట్రైల్స్ రూట్ అయితే ఉంది, కానీ మేమైతే వెళ్ళాలనుకోవట్లేదు. ఒక పక్క ఆఫీస్కి టైం అవుతా ఉంది, 7 అయిపోయింది ఆల్మోస్ట్. సండే కానీ వస్తే ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు తేజ.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో తీస్తాను. జై హింద్, Janatha Travelider.